దేవీ నవరాత్రుల్లో ఈరోజు మూడో రోజు అమ్మవారికి దద్ద్యోజనం చేద్దామండి. ముందుగా అన్నం మెత్తగా ఉడికించేసుకోండి. దానిలో సరిపడా ఉప్పు వేసుకొని మ్యాషర్ ఉంటుంది కదా, మ్యాషర్తో బాగా మెత్తగా చేసేసుకోండి. ఇందులో 2 వంతులు పాలు పోసుకుంటే ఒక వంతు పెరుగు వేసుకోవాలండి. పాలల్లోనే ఆ టేస్ట్ వస్తుందండి. అవి కూడా వేసేసి బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోండి కొద్దిగా. ఇందులో పచ్చిమిర్చి, అల్లము, ఒక 10-15 మిరియాలు, కొద్దిగా కరివేపాకు, మామూలు పోపు దినుసులు అండి. ముందుగా అల్లం వేసుకొని వేయించుకుందాము. తర్వాత మిరియాలు, పచ్చిమిర్చి చీలికలు, జీలకర్ర, పోపు దినుసులు, ఒక్క ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకొని వేయించేసుకొని దద్దోజనంలో కలిపేసేసుకోవడం అండి. ఇందులో వెన్నపూస వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నా దగ్గర అవైలబిలిటీ లేదు. పైన దానిమ్మ గింజలతో.